యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించినప్పుడు ప్రార్థన యొక్క విశిష్టతను గురించి చాలాసార్లు ఆయన చెప్తూ వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ ఆయన ప్రార్థన కూడా చాలాసార్లు తన శిష్యులందరినీ ప్రక్కన పెట్టేసి తర్వాత బహుజన సమూహంలో ఆయన వెంబడిస్తున్నప్పటికీ వారందరినీ విడిచిపెట్టి ఆయన ప్రార్థన కొరకు సమయాన్ని తీసుకోవడం ద్వారా ప్రార్థన యొక్క ప్రాశస్యతను అలాగే ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను కూడా ఆయన జీవితంలో స్పష్టంగా చూపించారు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఒకానొక సందర్భంలో మాకు ఎలా ప్రార్థన చేయాలో నేర్పించయ్యా అని అడిగితే ఇలా ప్రార్థన చేయండి అని మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన నేర్పించారు. అయితే ఈ రాత్రికాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణానికి వెళ్ళడానికి మునుపు ఆయన చేసిన ఒక దీర్ఘ ప్రార్థనను ఈ రాత్రికాల సమయంలో మనం ధ్యానం చేసుకోబోతున్నాం. చూడండి, చాలాసార్లు మనం ప్రార్థనలో చాలా మాటలు మనం పలుకుతూ ఉంటాము. మన ప్రార్థన అంతా కనుక ఒకవేళ ఎవరైనా మొత్తం రాశారనుకోండి, ప్రతి మాట రాస్తే కొంతమందికి మధ్యలో ఫిల్లర్స్ ఉంటాయన్నమాట. ఫిల్లర్స్ అంటే ఏంటంటే ఏం మాట్లాడాలో గుర్తురానప్పుడు, ప్రార్థన చేయడానికి ఏం చేయాలో తెలియనప్పుడు అయ్యా ప్రభు నాయన తండ్రి ఇవన్నీ ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. అవి 100 సార్లు ఉంటాయి కొంతమందికి. 10 నిమిషాలు ప్రార్థన చేస్తే ఆ మాటలు అంటే అర్థవంతంగా కాదు కానీ ఒక ఫ్లో అన్నమాట, అర్థవంతంగా కాకుండా ఒక ఫ్లోలో వచ్చేస్తూ ఉంటాయి. యేసు ప్రభు చేసిన ప్రార్థనలో వెయిన్ రెపిటిషన్స్ కానీ, రిపీట్ అయిపోయిన పదాలు, లేకపోతే అనాలోచితంగా ఆయన ఎప్పుడో ఆలోచించిన తర్వాత ఆయన ఎప్పుడో అనుకున్నవి, లేకపోతే చిన్నప్పుడు నేర్చుకున్నవి, ఎవరి దగ్గర విని ఆయన పరలోకపు తండ్రితో మాట్లాడినవి ఏవి మనకు కనబడవండి. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఆ ప్రార్థన యోహాను సువార్త 17వ అధ్యాయంలో మనం చూస్తాం. Gospel of John chapter 17. ప్రతి మాట చాలా చాలా అమూల్యమైన మాట. ఒక మాటలో చెప్పాలంటే ఆ 17వ అధ్యాయంలో ఒక్కొక్క వచనము ఒక్కొక్క ఆనిముత్యం అని మనం చెప్పుకోవచ్చు. యేసయ్య పరలోకపు తండ్రితో చేసిన ఒక సంభాషణ. అఫ్కోర్స్ ప్రార్థన అంటేనే దేవునితో మనం చేసే సంభాషణ, దేవునితో మనం మాట్లాడడమే ప్రార్థన. ఇక్కడ యేసయ్య కూడా ప్రార్థన చేస్తున్నారు, పరలోకపు తండ్రికి ఆయన ప్రార్థన చేస్తున్నారు. ఆయన సిలువ మరణానికి వెళ్ళక మునుపు జరగబోయే విషయాలన్నీ ముందుగానే గ్రహించి ఆయన కాలం సమీపమైనది, ఆయన లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే రోజులు దగ్గరలో ఉన్నాయి అని ముందుగానే గ్రహించి యేసుక్రీస్తు ప్రభు చాలా విలువైన అమూల్యమైన మాటలు ఈ ప్రార్థనలో మనం గమనిస్తాము. యేసయ్య చేసిన ఈ ప్రార్థనలో కొన్ని ప్రాముఖ్యమైన మాటలు ఈ రాత్రికాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 17వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు అందరం కలిసి చదువుకుందాం. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి ఇట్లా నెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వశరీరుల మీదను ఆయనకు అధికారము ఇచ్చితివి.
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నిన్ను పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. యేసయ్య నిత్య జీవాన్ని గురించి ఒక మాట మాట్లాడుతున్నారండి. ఆయన సిలువ మరణానికి చాలా దగ్గరలో ఉన్నారు. But he is not focusing on his death, but he is focusing on eternal life. నేను చనిపోతున్నాను, నేను మరణిస్తున్నాను అని ఆయన బాధపడ్డమో లేకపోతే వేదన చెందడమో ఇక్కడ కనబడడం లేదు. కానీ ప్రార్థనలో యేసుక్రీస్తు ప్రభు చాలా స్పష్టంగా నిత్య జీవాన్ని గూర్చి ఆలోచిస్తూ నిత్య జీవం ఎలా పొందుకుంటారు, ఎవరు పొందుకుంటారు అనే మాటలు ఈ ప్రార్థనలో మనం గమనిస్తాం. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. యేసయ్యను ఎరగడమే నిత్య జీవం. కొంతమంది చూడండి, బాగా చదువుకున్న వాళ్ళు చదువులేని వాళ్ళని చూసి మ్యాథ్స్ రాదా నీకు, లెక్కలు రావా, నీకు ఇంగ్లీష్ రాదా, నీకు కంప్యూటర్ వాడడం రాదా, సెల్ ఫోన్ స్మార్ట్ ఫోన్ వాడడం రాదా, వేస్ట్, శుద్ధ వేస్ట్, బ్రతుకు వేస్ట్ అన్నట్టు చూస్తూ ఉంటారండి. కొంతమంది వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి కొన్ని రంగాలలో కొన్ని విభాగాలలో జ్ఞానం లేని వారిని, ఒక అనుభవం కానీ లేని వారిని చూసి చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నీకు సైన్స్ రాకపోయినా, మ్యాథ్స్ రాకపోయినా, ఇంగ్లీష్ రాకపోయినా, హీబ్రూ రాకపోయినా, గ్రీక్ రాకపోయినా, లాటిన్ రాకపోయినా, తెలుగు రాయడం సరిగ్గా రాకపోయినా, కొంతమంది చూడండి ఏది రాదు సరిగ్గా, కనీసం ఆఖరికి మాతృభాష తెలుగు కూడా సరిగ్గా మాట్లాడడం రాదు, సరిగ్గా చదవడం రాదు, ఇంక ఇంగ్లీష్ ఎలాగో రాదనుకోండి, ఏది రాదు సరిగ్గా, అన్నిట్లో కొంచెం కొంచెం అనమాట. నేను అంతేనండి, ఏదో యావరేజ్, నాకు ఏది సరిగ్గా ఏది రాకపోయినా పర్వాలేదు, ఏది నువ్వు పరిపూర్ణంగా ఎరుగకపోయినా పర్వాలేదు, కానీ యేసుక్రీస్తుని ఎరుగకపోతే మాత్రం నీకు నిత్య జీవము లేదు. అది యేసే ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నారు, యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ దాని గురించి దీని గురించి తెలుసుకోవాలని ఆరాట పడుతున్నావేమో, ఆ ప్రపంచంలోకి కొంతమంది చూడండి చాలా అప్ టు డేట్గా ఉంటారు, ఎప్పటికప్పుడు సినిమాలు ఏమేమి రిలీజ్ అవుతున్నాయి అన్నీ వీళ్ళు చెప్పేస్తూ ఉంటారు. వార్తల్లో రాకముందే, డైరెక్టర్లు ఇంకా రిలీజ్ అవ్వకముందే ఆ సినిమా తార లేకపోతే ఆ స్టార్ ఎందులో యాక్ట్ చేయబోతున్నారంటే వీళ్ళకి తెలుసు అనమాట అన్నీ. ఆ షూటింగ్ ఎక్కడ చేశారు అది కూడా తెలుసు, దానిలో ఎన్ని పాటలు ఉన్నాయి అది కూడా తెలుసు. కొంతమంది డైలాగ్ టు డైలాగ్ అన్నీ కంటత పెట్టేస్తారు, ఎందుకంటే వాళ్ళకి అంత ఆసక్తి. లోక సంబంధమైన విషయాలు, లోక సంబంధమైన జ్ఞానంతో మనసును నింపుకోవాలని ఈ రోజుల్లో చాలామంది ఉవ్విళ్ళూరుతున్నారు. కానీ యేసుక్రీస్తును ఎరగకపోతే నీ జీవితంలో you have lost everything in life. జీవితంలో నువ్వు అన్నీ కోల్పోయినట్లే. ఒకవేళ ఈ లోక సంబంధమైన జ్ఞానం నువ్వు సంపాదించుకోకపోయినా, ఈ లోక సంబంధమైన విషయాలన్నిటి మీద నీకు అవగాహన లేకపోయినా ఏం పర్వాలేదు, కానీ యేసయ్యను గురించి నీకు అవగాహన లేకపోతే మాత్రం నువ్వు నిత్య జీవాన్ని పోగొట్టుకున్నట్లే.
ఆ తర్వాత యేసయ్య చెప్పిన ప్రాముఖ్యమైన మాట 4వ వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. This is such a beautiful word. యేసయ్య పలికిన ఒక అద్భుతమైన మాట అండి. తండ్రితో చెప్తున్నాడు, నేను ఈ భూమి మీదకి ఎందుకొరకు వచ్చానో ఆ పనంతా నేను సంపూర్తి చేశాను. నేనేం చేయాలనుకున్నాను అదంతా చేశాను. ఏ ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చానో ఆ ఉద్దేశం అంతటినీ నేను నెరవేర్చాను. ఒక మాటలో చెప్పాలంటే యేసయ్య ఈ లోకానికి వచ్చి ఏది ఇన్కంప్లీట్గా చేసి వెళ్ళిపోలేదు. కొంతమంది తండ్రులు బాధపడతారేమో, అయ్యో నా పిల్లలకు నేను ఇంకొంచెం బెటర్గా వాళ్ళకి నేను సేవింగ్ చేసి ఉంటే బాగుండేదే, లేకపోతే ఎగ్జామ్స్ రాసిన తర్వాత కొన్నిసార్లు మనం బాధపడుతుంటాం, ఇంకొంచెం చదువుంటే కొంచెం మంచి మార్కులు వచ్చేవి కదా కదండి, ఏదో ఒకటి ఎగ్జామ్లో రాదులేని వదిలేస్తాం, అదే వస్తుంది ఎగ్జామ్లో. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే అదొక్కటి కూడా చదివేసి ఉంటే ఎంత బాగుండేది అంటే, ఇన్కంప్లీట్గా ఏదైనా ఒక పనిని అసంపూర్ణంగా చేసినప్పుడు ఆ అసంపూర్ణత వల్ల కొన్ని నష్టాలు మనం పొందుకుంటాం. యేసయ్య ఈ లోకానికి వచ్చి ఆయన ఏ పని నిమిత్తం ఈ లోకానికి వచ్చారో ఆ పనిని ఆయన సంపూర్తి చేశాడంట. హల్లెలూయా. అందుకని దేవుని పిల్లలు ఎప్పుడు ఏ పని చేసినా ఎలా చేయాలంటే సంపూర్ణంగా చేయాలి. హల్లెలూయా. అందుకే దేవుడు అన్నాడు, మీరు నన్ను పూర్ణ హృదయంతో ప్రేమించండి, పూర్ణ మనసుతో ప్రేమించండి, పూర్ణ బలముతో ప్రేమించండి. దేవునికి హాఫ్ హార్టెడ్నెస్ ఇష్టం ఉండదండి. సగం సగం పనులు ఆయనకి ఇష్టము ఉండవు. కొంతమంది సగం కాలు మందిరంలో ఉంటుంది, సగం కాలేమో లోకంలో ఉంటుంది. ఒక బోటు మీద వెళ్తున్న వ్యక్తి ఒక కాలేమో నీటిలో, ఒక కాలేమో బోట్లో పెట్టాడు అనుకోండి, పరిస్థితి ఎలా ఉంటుంది? కాసేపు తర్వాత మొత్తానికి నీటిలోకి వెళ్ళిపోతాడు. సో ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు లోకంలో ఉన్నాం కాబట్టి సగం సగం లోక పోకడలతో వెళ్దామని హాఫ్ హార్టెడ్నెస్తో దేవుని వెంబడిస్తే, సగం సగం హృదయంతో పరిపూర్ణమైన సమర్పణ లేకుండా దేవుని మనం వెంబడిస్తే ఖచ్చితంగా నష్టపోతాం. యేసయ్య మనందరికీ ఒక అద్భుతమైన మాదిరి. ఆయన చెప్పిన మాట, నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. రాత్రికాల సమయంలో మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. అదేంటంటే, దేవుడు నాకు అప్పగించిన పనిని నేను సంపూర్ణంగా నెరవేరుస్తున్నానా లేదా? ఈ లోకము, ఈ జీవితము దేవుడు మనకిచ్చిన అసైన్మెంట్ అండి, తెలుసా? ఈ లోకానికి దేవుడు ఎందుకు మనల్ని పుట్టించాడో తెలుసా? ఏదో ఒకటి తిని పెరిగి, తర్వాత ఉద్యోగం తెచ్చుకొని, ఆ తర్వాత పెళ్లి చేసుకొని, ఆ తర్వాత కొంతమంది పిల్లల్ని కనేసి, ఆ తర్వాత ముసలోళ్ళు అయిపోయి, ఆ తర్వాత మళ్ళీ సమాధిలోకి వెళ్ళిపోవాలని కొంతమంది అనుకుంటారు. కానీ అది కాదు దేవుని ఉద్దేశం మన జీవితాల పట్ల. మన ఒక్కొక్కళ్ళని లోకంలోకి పంపించడానికి దేవునికి ఒక ఉద్దేశము ఉంది. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, నీవు ఒక కారణ జన్ముడు అని మర్చిపోవద్దు. You have a reason for your existence. నీవు జీవించడానికి ఒక కారణం ఉంది. ఉద్దేశంతో దేవుడు నిన్ను సృజించాడు. నీ పట్ల ఒక ప్రణాళికతో దేవుడు నిన్ను సృజించాడు. ఆ ప్రణాళికను ఈ లోకంలో నువ్వు నీ చేతిలో టైం ఉన్నప్పుడు, నీ చేతిలో బలం ఉన్నప్పుడు, నీ చేతిలో సమయం ఉన్నప్పుడు, నీ చేతిలో అవకాశాలు ఉన్నప్పుడు, తరుణం ఉన్నప్పుడు నువ్వు దేవుని కొరకు వాటిని వినియోగించుకొని ఈ లోకంలోకి నీవు ఏ పని కొరకు పంపబడ్డావో ఆ పనిని సంపూర్తి చేయాలి. సో యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచుదును. ఇంకొక ఎంకరేజింగ్ థింగ్, చాలా ప్రోత్సాహకరమైన విషయం 9వ వచనంలో మనం గమనిస్తాం చూడండి. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను. Do you know that you have someone who is upholding you in prayer? ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు ఇంట్లో అమ్మ నీకోసం ప్రార్థన చేస్తూ ఉంటాను, ఆయన ఏం పర్లేదు. కొంతమంది తల్లులు చూడండి, పిల్లలకు పరీక్షలు వస్తే వీళ్ళు ఉపవాసాలు చేస్తూ ఉంటారు, అవునా కదా? అమ్మో మా వాడు పాస్ అయిపోవాలి, మా వాడికి ఉద్యోగం వచ్చేయాలి, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోవాలని వాళ్ళు బాగా తినేసి సరిగ్గా చదవకుండా వెళ్ళిపోయినా ఇంట్లో ప్రేమించిన తల్లి కొన్నిసార్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటుంది. నీకు తెలుసా, నీ ఈ లోకంలో నీవు జీవిస్తూ ఉన్న కాలంలో నీవు సవాళ్లను ఎదుర్కొంటున్నప్పుడు, సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు, శోధనల గుండా వెళ్తున్నప్పుడు నీ కొరకు నమ్మకంగా ప్రార్థన చేసే ఒకరు ఉన్నారు. అది ఎవరంటే యేసయ్యే. హల్లెలూయా. యేసయ్య అంటున్నాడు, నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను. Jesus is praying, he is interceding for us. నీకెప్పుడు దేవుని సపోర్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఎవరైనా మనకి ప్రార్థన చేస్తున్నారు మనకంటే మన కొరకు మనకెంత కొండంత ధైర్యం, అమ్మో నా కొరకు ప్రార్థన చేస్తున్నారా, someone is praying for me. చాలామంది నా సర్జరీ అయిన తర్వాత సాక్ష్యాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే చాలామంది నాకు మెసేజెస్ పెట్టారు. ఏమనంటే, we are praying for you, me speedy recovery కొరకు ప్రేయర్ చేస్తున్నాం, త్వరగా మీరు ఆరోగ్యం తెచ్చుకొని మళ్ళీ దేవుని సేవలో ముందుకు వెళ్ళాలని ప్రేయర్ చేస్తున్నామంటే నాకు మెసేజెస్ అవకాశం ఉన్నంత వరకు నేను వాళ్ళకి thanks చెప్తూ రిప్లై పెట్టేదాన్ని. కానీ నా మనసులో అయితే ఒకటి అనుకునేదాన్ని ఏంటంటే, I can feel your prayers. ప్రార్థనల శక్తిని నేను చూస్తున్నానండి నా దేహంలో. హల్లెలూయా. ప్రార్థనల శక్తి, ప్రార్థనలో చాలా పవర్ ఉంటుంది. నీకోసం ఎంతమంది ప్రార్థన చేస్తే అంత ఎఫెక్ట్ ఖచ్చితంగా నీ జీవితంలో నీవు చూస్తావు. అండ్ రిమెంబర్, ఒకవేళ నీ కొరకు ప్రార్థన చేసే వాళ్ళు ఎక్కువ మంది లేకపోవచ్చు, బాధపడద్దు. యేసయ్య అంటున్నాడు, నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను. ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుడు ప్రార్థన చేస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే, he is doing everything possible in order to bless us. మనం ఆశీర్వదించబడాలని, మనం ఆయనలో ముందుకు కొనసాగాలని, ఈ లోకంలో జయ జీవితాన్ని జీవించడానికి మనకు కావలసినవన్నీ మన వెనకాల దేవుడు ఉండి మనకన్నీ అమర్చి పెడుతున్నాడండి. హల్లెలూయా. What a great support we have. విశ్వాసిగా నీవు ఉన్నప్పుడు, రక్షణ పొందిన తర్వాత నీకు యేసయ్య అండా ఉంది. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను. 10వ వచనంలో యేసయ్య తిరిగి తండ్రితో చెప్తున్న మాట, నావన్నీయు నీవి, నీవియు నావి. నావేమో నీవయ్యా, నీవేమో నావి.
యేసయ్య ఈ లోకంలో ఏది చేసినా అది మన కొరకు ఒక మాదిరిగా చేశాడండి. యేసయ్య ఏం చేస్తే అది మనం చేయొచ్చు తెలుసా? యేసయ్య చేసిన ప్రతి పని ఆయన ఏ మిస్టేక్ చేయలేదు, ఆయన ఏ విషయంలో కూడా తప్పిదాలు కానీ పొరపాట్లు కానీ ఆయన చేయలేదు. యేసయ్య తండ్రితో చెప్తున్న మాట, తండ్రి నావన్నీ నీవి, నీవన్నీ నావి. ప్రతి విశ్వాసి కూడా ఈ మాట చెప్పగలగాలి. నిజంగా నీవు నేను యేసయ్య అడుగుజాడల్లో జీవించే వారమైతే యేసయ్యతో ఏం చెప్పాలి తెలుసా? యేసయ్య నావన్నీ నీవి, నీవన్నీ నావి. కానీ మనతో ఉన్న ప్రాబ్లం ఏంటి తెలుసా అండి? యేసయ్య నీవన్నీ నావి, కానీ నావన్నీ మాత్రం నావే అంటాం, అవునా కదా? నీవన్నీ ఏమో నావే, నీ దగ్గరున్న బలము, నీ దగ్గరున్న క్షేమము, నీ దగ్గరున్న కృప, నీ దగ్గరున్న ఐశ్వర్యము, నీ దగ్గరున్న ఘనత, నీ దగ్గరున్న బలము, నీ దగ్గరున్న మంచి బ్లెస్సింగ్స్ మొత్తం అన్నీ నాకే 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 నాకే. అందుకనే మోకాళ్ళు వేసిన దగ్గర నుంచి ఇది ఇవ్వయి, అది ఇవ్వయి, అది ఇవ్వయి అని లిస్ట్ వెళ్తానే ఉంటుంది. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నవన్నీ కావాలన్నమాట. కానీ నావన్నీ నీవి అనే అనుభవం దగ్గరకు వచ్చేసరికి మాత్రం రాదు, మాట రాదు బయటికి. దేవుడే అన్నా నా బిడ్డ నా కొరకు పలానా పని చేయండి. నిజమా ప్రభా, నువ్వేనా మాట్లాడుతుంది? ఇది ఏదో ప్రేరేపణలా అనిపిస్తుంది నాకు, నేను కొంచెం ఎక్కువ ఓవర్గా ఆలోచిస్తున్నానేమో, నిజంగానే ఇది అడుగుతున్నావా నువ్వు? ఇంకా వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఉన్నారు కదా నీకు ఇవ్వడానికి, నీకు చేయడానికి అని కొన్నిసార్లు దేవుని విషయంలో మనల్ని మనం వాడబడే విషయాలు కొన్నిసార్లు వెనకబడుతూ ఉంటాం. యేసయ్య అంటున్నాడు, నా తండ్రి నావన్నీ నీవి, నీవన్నీ నా. ఆ అనుభవములో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు బ్రతికారు కాబట్టే ఆయన ఈ లోకానికి వచ్చిన పనిని, ఆయనకు అప్పగించబడిన ప్రతి పని ఆయన సంపూర్ణంగా నెరవేర్చాడు. హల్లెలూయా. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు కూడా ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి, ఈ దేహము నా దేహమే, కానీ ఈ దేహం నీదయ్యా. I'm not the owner. ఈ దేహానికి నేను ఓనర్ కాదయ్యా, ఇది నువ్విచ్చిన దేహం. ఈ దేహముతో నిన్ను మహిమపరుస్తాను నేను. ధనమిచ్చావు, ఈ ధనము నువ్విచ్చావయ్యా, మళ్ళీ ఈ ధనానికి నేను ఎవరికి లెక్క అప్పచెప్పాలా? దేవునికి లెక్క అప్పచెప్పాలి. ప్రభువా నాకు నువ్వు ఏది ఇచ్చినా, నాకు కుటుంబాన్ని ఇచ్చావంటే నువ్విచ్చావు, ఆ కుటుంబము కూడా నీ కొరకే, నీ కొరకే నేను వాడుకుంటాను, నీ కొరకే నేను వాడతాను, నీ కొరకే నేను ముందుకు వెళ్తాను. నాకు ఇల్లు ఇచ్చావా ప్రభా, ఈ ఇల్లు కూడా నీ కొరకే, నీ కార్యాల కొరకే, నీ మహిమ కొరకే అని ఎప్పుడైతే ప్రతి విషయంలో నావన్నీ నీవి అనే అనుభవంలోనికి మనం వెళ్తామో, మన జీవితం యేసయ్య ఏ విధంగా ఒక 100% పర్ఫెక్ట్ లైఫ్ ఈ లోకంలో బ్రతికారో ఆయన అడుగుజాడల్లో నడవడానికి ఖచ్చితంగా ప్రతి విశ్వాసికి ఈ అనుభవము దోహదపడుతుంది. ఇంకొక మాట మనం ధ్యానం చేసుకుందాం చూడండి. 11వ వచనంలో, నేనికను లోకములో ఉండను, కానీ వీరు లోకములో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. Jesus is talking about unity and safety here. ఈ వచనంలో రెండు మాటలు స్పష్టంగా కనబడుతున్నాయండి. దేవుడు తన ప్రజలు ఈ రెండు అనుభవాలలో ఉండాలని కోరుకుంటున్నాడు. ఒకటి యూనిటీ, ఏకంగా ఉండాలి, ఐకమత్యంతో ఉండాలి. వారి మధ్యలో విభేదాలు ఉండడానికి వీల్లేదు. విభేదాలు ఎవరు కలుగు చేస్తారో తెలుసా? భార్యాభర్తల మధ్యలో చిన్న అనుమానం స్టార్ట్ అవుద్ది, పెద్ద చిచ్చు. లాస్ట్ వీక్లో ఒక సహోదరి నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ చెప్తుంది, సిస్టర్ చాలా మంచివాడు నా భర్త, దేవుని ఏర్పాట్లోనే వివాహం జరిగింది, కొద్ది కాలం బాగానే ఉన్నాడు, ఆ తర్వాత ఏమైందో తెలీదు, అనుమానం అనే పెనుభూతం నా భర్తను నిండుకుంది హృదయంలో, నన్ను ఇంటిలో నుంచి ఇలా కిటికీలోంచి కూడా బయటకు చూడనివ్వడు, కడుపు నిండా భోజనం పెడతాడు, వంటి నిండా వస్త్రాలు ఇస్తాడు, చాలా మంచి ఇంట్లోనే ఉంటున్నాను, కానీ ఈ అనుమానంతో ఇంటిలో ఉండి బయటకు అడుగు పెట్టనివ్వడం లేదు, కనీసం తల్లిదండ్రులకు దగ్గరికి వెళ్ళనివ్వడం లేదు, ఎవరితో మాట్లాడడానికి అవకాశం లేదు. I feel like I'm living in a jail. ఒక చిన్నపాటి జైల్లో బ్రతుకుతున్నట్లుగా నా జీవితం ఉంది, నా కొరకు ప్రార్థన చేయండి. నిజమే, అపవాది, the devil is all about separation. నిన్ను ఎలా నీ కుటుంబాన్ని ముక్కలు చేయాలి. ఇద్దరు సమాధానంగా ఉన్నారంటే అపవాది ఎదురు చూస్తూ ఉంటాడు తెలుసా అండి మీకు, మీ మధ్యలో చిచ్చు వేయాలని. అందుకే మన యూదా ఇస్కరియోతుని గురించి నిన్నగాక మొన్న షార్ట్ మెసేజ్లో ఒక మాట చెప్పాను, సాతానుకు అపవాదికి ఇస్కరియోతు యూదా చోటిచ్చాడు అనే మాట మనం గమనించాం. నువ్వు చోటిస్తేనే వాడు తీసుకుంటాడు చోటు. నీ భర్త మీద నీకు అనుమానం పెడుతున్నాడా? నువ్వు చోటిచ్చావంటే నిన్ను నాశనం చేస్తాడు. ఆ అనుమానంతో నిన్ను, నీ భర్తను, మీ ఇద్దరి మధ్యలో సమాధానం లేకుండా మీ కుటుంబాన్ని నాశనం చేస్తాడు. ఇంట్లో మంచి కోడలు ఉందేమో, ఆ కోడల మీద నీకు లేనిపోని తప్పుడు ఆలోచనలు అపవాది తీసుకొస్తున్నాడేమో, ముందు ఆ అపవాదిని బంధించు, అప్పుడు నీలో ప్రేమ కలిగిన ఆత్మ ఉంటుంది. హల్లెలూయా. ఇద్దరు సహోదరులను ఐకమత్యంగా ఉంటే చూడలేని సమాజంలో బ్రతుకుతున్నామండి. అన్నదమ్ముళ్ళు ప్రేమగా ఉంటే తట్టుకోలేకపోతున్నారు. వీళ్ళని ఎలాగా విడగొట్టాలి? ఇద్దరు భార్య భర్తలు ప్రేమగుంటే ఈ కుటుంబాన్ని ఎలా చిన్న భిన్నం చేయాలి? సంఘంలో దైవజనుడు విశ్వాసులు ప్రేమగా మా దైవజనుడు అని హత్తుకొని ఉంటే కొంతమంది ఎక్కడి నుంచో బయలుదేరి వస్తారు. సాతాన్ ఏజెంట్లు అని చెప్పాను కదండి. ఇస్కరియోతు యూదా సాతాన్ ఏజెంట్లకు దొరికాడు, సాతాన్ ఏజెంట్ అయిపోయాడు. కొంతమంది సాతాన్ ఏజెంట్లు ఉంటారు, సంఘంలో ఉన్న ఏకాత్మను దొంగిలించాలని, పాడు చేయాలని, ఆ తర్వాత యూనిటీని డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేసేవారు. యేసయ్య అంటున్నాడు, తండ్రి వీరందరూ ఏక మనసుతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. హల్లెలూయా. నీ బిడ్డల మధ్యలో కూడా ఏకాత్మను నువ్వు నేర్పించాలి. తల్లి బిడ్డలకి ఏం నేర్పించాలి తెలుసా? ఏకాత్మను ఎలా కాపాడుకోవాలో నేర్పించాలి. ఒకరినొకరు ఎలా ప్రేమించుకోవాలో నేర్పించాలి. తోటి విశ్వాసులలో ఎవరిలో ఉండే పొరపాట్లు వాళ్ళలో ఉంటాయండి, ఉండవా? ఉంటాయా?
No one is perfect. ఈ లోకంలో ఎవరు పరిపూర్ణులు కాదు. ఎవరిలో ఉండే లోపాలు, ఎవరిలో ఉండే బలహీనతలు వారిలో ఉంటాయి. అయితే క్రీస్తు రక్తం చేత మనందరం కొనబడ్డాము, కడగబడ్డాము అని మనం జ్ఞాపకం ఉంచుకొని, క్రీస్తు ప్రభువులు అందరం ఒకటే అని మనం జ్ఞాపకం ఉంచుకున్నప్పుడు, I'm not better than others, ఇతరుల కంటే నేనేం గొప్ప వ్యక్తిని కాదు, నేను కూడా బలహీనుడనే, నేను కూడా బలహీనరాలనే అని ఎప్పుడైతే మనం జ్ఞాపకం ఉంచుకుంటామో, ఒకరినొకరం క్షమించుకునే హృదయం ఎప్పుడు ఉంటుందో ఏక మనసుతో మనం ముందుకు వెళ్తాం. హల్లెలూయా. యేసే అంటున్నాడు, వీరు ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. ఇంకొక ప్రాముఖ్యమైన మాట, ఎక్కడ ఏక మనసు ఉండదో అక్కడ అపవాది చాలా బలంగా పని చేస్తాడు. ఏక మనసు అది కుటుంబంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, వెరెవర్ it is. తోబుట్టువుల మధ్యలో ఏక మనసును అపవాది డిస్టర్బ్ చేస్తాడు చాలాసార్లు. తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్యలో ఏక మనసు లేకుండా పాడు చేస్తాడు అపవాది. ఎవరో ఒకళ్ళు ఉంటారు కుటుంబంలో బలహీనులుగా, వీక్ మైండెడ్ పర్సన్ ఒకళ్ళు ఉంటారు, కొంచెం ప్రార్థన తక్కువ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళలో దూరి ఉన్న సమాధానం మొత్తం పాడు చేసేస్తాడండి అపవాది. ఒకవేళ నీవే ఆ వ్యక్తిగా ఉన్నట్లయితే ఈ రాత్రికాల సమయంలో యేసయ్య చేసిన ప్రార్థన అద్భుతమైన ప్రార్థన. ఆయన కోరుకుంటున్నాడు, సిలువకు వెళ్ళక మునుపు, సిలువ మరణం పొందక మునుపు ఆయన కోరుకుంటున్నాడు, తండ్రి నీవు నేను మనం ఎలా ఏకమై ఉన్నామో నా బిడ్డలు కూడా అదే విధమైన ఐక్యతలో ఉండాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ రాత్రికాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఈ ప్రార్థనను ధ్యానం చేస్తున్న మనం అడుగుదాం, ప్రభా నాకు ఏక మనసు ఇవ్వయ్యా, క్షమించే మనసు ఇవ్వయ్యా, సర్దుకుపోయే మనసు ఇవ్వయ్యా, ప్రేమించే మనసు నాకు ఇవ్వయ్యా. 133వ కీర్తన 1వ వచనం మనందరికీ తెలుసు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. How beautiful and how pleasant it is. Separation ఎప్పుడైనా జరిగిందంటే, తెగతెంపులు జరిగినప్పుడు, గొడవలు జరుగుతున్నప్పుడు అపవాది చంకలు కొట్టుకుంటూ ఉంటాడు. సమాధానం ఉన్నప్పుడు దేవుని సమాధానపు ఆత్మ ఉంటుంది, దేవుడు ఎంతగానో సంతోషిస్తాడండి. నీ ఇంట్లో దేవుని సన్నిధి సమృద్ధిగా ఉండాలంటే సింపుల్ థింగ్, నీ ఇంట్లో సమాధానం ఉంటే దేవుని సన్నిధి సమృద్ధిగా ఉంటుంది. హల్లెలూయా. ఇంకోటి, దేవుని సన్నిధి ఉంది అనడానికి సూచన నీ కుటుంబంలో ఉండే సమాధానమే. Because God's presence is always marked with peace. దేవుని సన్నిధి ఎక్కడ ఉంటుందో అక్కడ సమాధానము ఉంటుంది. ఇంకొక మాట 14వ వచనంలో, వారికి నీ వాక్యము ఇచ్చి ఉన్నాను. Do you know that the best gift that God has given to each and every believer is his word? దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన ఒక శ్రేష్టమైన గిఫ్ట్ ఏంటో తెలుసా? మనం అనుకుంటా గిఫ్ట్ అంటే ఒక డ్రెస్సు, ఒక చీర, ఒక జీన్స్ ప్యాంటు, ఒక బైకు, ఒక కారు, ఒక ఉద్యోగం, ఇవన్నీ అనుకుంటాం కదండి. దేవుడు క్షయమైపోయే గిఫ్ట్లు మాత్రమే కాదు, అక్షయమైన గిఫ్ట్లు ఇచ్చేవాడు, శాశ్వతమైన గిఫ్ట్స్ ఇచ్చేవాడు. And his gifts are Far more than what we can count with money. డబ్బుతో మనం కొనలేని, వెలకట్టలేని అమూల్యమైన బహుమానాలను దేవుడు మనకిచ్చాడు. వాటిలో ఒక విలువైన శ్రేష్టమైన బహుమానం ఏంటంటే ఆయన ఇచ్చిన వాక్యమే. హల్లెలూయా. యేసయ్య వెళ్ళిపోతూ అదే మాట జ్ఞాపకం చేస్తున్నారు, నేను వారికి నీ వాక్యము ఇచ్చి ఉన్నాను, నీ వాక్యం ఇచ్చి ఉన్నాను. 17వ వచనం, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యం. వాక్యం ఇచ్చిన దేవుడు ఇప్పుడు ఏం కోరుకుంటున్నాడు? ఆ గిఫ్ట్ని ఒక షెల్ఫ్లో పెట్టి పూజ చేయాలని కోరుకోవట్లేదు. కొంతమంది చూడండి, పుస్తకాలకు పూజ చేసి పుస్తకమే ఓపెన్ చేయకపోతే ఎగ్జామ్లో గ్యారంటీగా ఫెయిల్ అయిపోతారు, అంతేనా? దేవుడు బైబిల్ ఇచ్చాడండి, గిఫ్ట్ ఇచ్చాడండి, అస్సలు తెరవనండి, అమ్మో ఇది కొత్తగానే ఉండాలి బైబిల్, ఇలా బ్లెస్సీ గారి బైబిల్ లాగా ఇలాగ ఉంటే కష్టం, చాలా నీట్గా ఉండాలండి. కొంతమంది చూడండి బైబిల్లో చిన్న గీత కూడా పెట్టరు. వాక్యం అండి, ఏమనుకుంటున్నారు? వాక్యం నీ మైండ్లోకి వెళ్ళాలి, వాక్యం నువ్వు చదువుతూ ఉండాలి. నీ పేజీలు ఎంత నలిగిపోయి ఉంటే నువ్వు అంత బాగా వాక్యం చదువుతున్నట్టు. హల్లెలూయా. నీ వాక్యం, నువ్వు వాక్యాన్ని ఎంత ప్రేమిస్తున్నావు నీ బైబిల్ చూస్తేనే అర్థమైపోద్ది. కొంతమంది బైబిల్ తలతలా మెరుస్తూ ఉంటాయి, ఎందుకంటే గుడ్ ఫ్రైడేకి, ఈస్టర్కి, క్రిస్మస్కి తప్ప ఎప్పుడూ తీయరు, ఇంకా వాక్యం తెలియదు వాళ్ళకి. మలాకి గ్రంథం అంటే ప్రకటన గ్రంథం దగ్గర ఎతుకుతూ ఉంటారు, ఎందుకంటే they have no Bible knowledge. నీ వాక్యము నేను ఇచ్చాను, నీ వాక్యము వారికి ఇచ్చాను, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. దేవుడు అంటున్నాడు, ఈ వాక్యాన్ని పొందుకోవడం కాదు, ఈ వాక్యంలో మనం నిలబడాలి, ఈ వాక్యంలో మనం స్థిరపడాలి. ఎలా ఉండాలంటే మన రక్తంలో, మన దేహంలో వాక్యం ప్రవహించాలి. హల్లెలూయా. చార్ల్స్ స్పర్జన్ అనే దైవజనుడిని ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్స్ అంటారండి. ప్రసంగికులకు ప్రసంగికుడు అంటారు, ప్రసంగికులలో రారాజు అంటారు. చార్ల్స్ స్పర్జన్ అనే దైవజనుడిని చాలా ప్రసంగాలు, అమూల్యమైన ప్రసంగాలు చేశారు. ఆయన గురించి ఒకళ్ళు ఇలా అన్నారు, ఏమనంటే చార్ల్స్ స్పర్జన్ గారి బాడీని ఒక కత్తితో కోస్తే ఆయన బాడీ నుండి బ్లడ్ రాదు కానీ వాక్యాలు వస్తాయని చెప్పారంట. If Charles Spurgeon's body is cut, he would bleed the scriptures. వాక్యం ప్రవహిస్తుందని. కొంతమందిని కోస్తే బూతులు ప్రవహిస్తాయి, అవునా కదా? కొంతమందిని అంటే కొయ్యాలని నేను చెప్పడం లేదు, కానీ అక్షరాల some people are filled with worldly things. లోక సంబంధమైన విషయాలతో నిండుకొని వాళ్ళని అలా కదిలిస్తే చాలు, లోకం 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 లోకమే వస్తుంది తప్ప వాక్యం మాత్రం రాదు. సత్యమందు వారిని స్థిరపరచుము. యేసయ్య పరలోకానికి వెళ్ళిపోక మునుపు, సిలువ మరణానికి వెళ్ళక మునుపు ఆయన చేసిన అమూల్యమైన ప్రార్థనలో ఆయన ఏం కోరుకుంటున్నాడంటే మనము ఐకమత్యంతో ఉండాలని, సత్యమందు స్థిరపరచబడాలని. సిలువ ధ్యానాల్లో పాలు పొందుతున్న మనం అడుగుదాం, ప్రభువా నాకు ఏక మనసును ఇవ్వయ్యా, సత్యమందు స్థిరపడే కృప నాకు దయచేయి. నువ్వు నా కొరకు ప్రార్థన చేస్తున్నావు ప్రభువా, నీకు వందనాలు, thank you lord. నాకు ఒక బ్యాకప్ లేని వ్యక్తిని నేను కాదు, నాకు ఏ అండదండ లేని పరిస్థితి నాకు లేదని నువ్వు నాకు జ్ఞాపకం చేసావు, నా పక్షంగా ఉన్నావని ప్రభుని స్తుతిద్దాం.